మన శరీరానికి ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలను అందించే సిరిధాన్యాలలో రాగులు ముఖ్యమైనవి. వేసవిలో రాగి జావ తాగడం ఆరోగ్యానికి చాలా మంచిది. వేసవిలో డీహైడ్రేషన్ సమస్యలకు పరిష్కారం రాగులు. అందరికీ నమస్కారం. Durga HomeTalksకి స్వాగతం. నేను మీ దుర్గను. ఈ వీడియోలో రాగులను మొలకెత్తించి తర్వాత గింజలను ఎండబెట్టి వేయించి పౌడర్ చేసి గంజి చేసేదాకా మొత్తం ప్రాసెస్ మొత్తం ఇందులో చూపిస్తాను. చివరి వరకు చూడండి ప్లీజ్. రాగి జావను ఎలా తయారు చేశానో మీతో షేర్ చేసుకుంటున్నాను. 1 కిలో రాగులు తీసుకున్నాను. రాగులని నీళ్ళలో వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్నాను. ముఖ్యంగా ఎండాకాలంలో రాగులు తినడం చాలా మంచిది. వేసవి తాపాన్ని చల్లబరుస్తుంది. షుగర్ ఉన్నవారు తీసుకుంటే చాలా మంచిది. రక్తంలో చక్కెరని కంట్రోల్ చేస్తుంది. రాగులను కడిగిన తర్వాత రాగులను మునిగే వరకు నీళ్లు పోసుకొని ఇలా మూత పెట్టుకున్నాను. రాగులను ఉదయము 6 నుండి ఈవినింగ్ 10 వరకు నానబెట్టుకున్నాను. తర్వాత ఒక కాటన్ క్లాత్లో మూట కట్టి పెట్టాను. నీళ్లు అన్నీ వడగట్టుకున్న తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్లో మూట కట్టుకొని ఒక రాత్రంతా ఉంచాను. మరుసటి రోజు మార్నింగ్కి రాగులు ఇలా మొలకెత్తినాయి. ఆ మొలకెత్తిన రాగి గింజలను ఒక క్లాత్ పైన ఆరబెట్టుకున్నాను. అవి బాగా ఎండకు ఎండిన తర్వాత ఎండకు ఇలా 5-6 గంటలు ఎండబెట్టుకున్నాను. రాగులతో తయారు చేసిన రొట్టె తినడం వల్ల ఎముకలు బలంగా ఉంటాయి. ఇంకా రాగి జావ తాగడం వలన శరీరానికి శక్తి లభిస్తుంది. పోషకాలు, ప్రోటీన్లు, A vitamin, B vitamin, C విటమిన్లు, ఖనిజాలు అన్నీ అందిస్తుంది. ఎముకలను బలంగా చేస్తుంది. రాగులను ఎండబెట్టుకున్న తర్వాత ఇలా ఒక పెనం పెట్టుకొని స్టవ్ పైన రాగులను ఇలా వేయించుకుంటున్నాను. సన్నని మంటపైనే వేయించుకోవాలి. ఎందుకంటే మంట ఎక్కువ పెడితే కనుక ఒకేసారి మాడిపోతాయి. సన్నని సెగ మీద అయితే లోపల గింజ వరకు బాగా వేడి ఎక్కి బాగా వస్తాయి. రాగులను ఇలా రోజు ఆహారంలో క్రమం తప్పకుండా తీసుకున్నట్లయితే పోషకాహార లోపం, ప్రమాదకరమైన వ్యాధులు దరిచేరవు.
ఇంకా చర్మంపై ముడతలు రావు, ముఖం కాంతివంతంగా మెరుస్తుంది. హై బ్లడ్ ప్రెషర్తో బాధపడుతున్నట్లయితే మరియు ఇతర వ్యాధులతో బాధపడుతున్నట్లయితే ఫైబర్ పుష్కలంగా ఉన్నటువంటి రాగులు బాగా సహాయపడతాయి. అధిక రక్తపోటును నివారిస్తుంది. ఇలా అన్నీ వేయించాక ఒక పాత్రలోకి వేసుకుంటున్నాను. ఇంకా కాలేయ వ్యాధులు, గుండె వ్యాధులు, ఉబ్బసాన్ని తగ్గిస్తుంది. ఇంకా పిల్లలు, ముసలి వాళ్ళు రాగులతో తయారు చేసిన ఆహారం తీసుకోవడం వలన శరీరానికి అధిక శక్తి చేకూరుతుంది. వేయించినాక కొద్దిసేపు చల్లారాక ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకుంటున్నాను. రాగులను మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా రాగులలో B1, B2, B6, K విటమిన్లు, calcium, iron, manganese, phosphorus, potassium, zinc, magnesium వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. రక్తహీనతను కూడా తగ్గిస్తుంది. మిక్సీ పట్టిన తర్వాత ఇలా మెత్తని పౌడర్ను ఒక డబ్బాలో భద్రపరుచుకుంటున్నాను. ఆరోగ్యకరమైన ఎంతో బలాన్ని ఇచ్చే రాగి పిండి రెడీ అయింది. ఇప్పుడు రాగి పిండితో రాగి జావను ఎలా తయారు చేశానో మీకు చూపిస్తాను. ఒక గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని మనకు ఎన్ని కావాలో తగినన్ని నీళ్లు పోసుకుంటున్నాను. చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు రోజుకు ఒక గ్లాసు రాగి జావ తాగడం వలన తొందరగా కోలుకుంటారు. ఇంకా రాగులలో చాలా పోషకాలు ఉన్నాయి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి రాగులలో. నీళ్లు మరుగుతుండగా ఈ లోపల ఒక గిన్నెలో తగినంత రాగిపిండి వేసుకుంటున్నాను. రాగిపిండి వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఇంకా రాగుల వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఎముకలకి, బరువు తగ్గడానికి, కొలెస్ట్రాల్ తగ్గించడానికి, చక్కెర వ్యాధికి సూక్ష్మజీవి నాశినిగా రాగులు ఉపయోగపడతాయి. పుండ్లు, గాయాలు మానడం కోసం రాగులను తీసుకోవచ్చు.
ఇంకా రాగులలో అనేక పోషకాలు ఉన్నాయి. కాల్షియం మరియు పొటాషియము ఉన్నాయి. ఇంకా రాగులలో అధికంగా కాల్షియం ఉంది. ఇది ఎదిగే పిల్లలకే కాక పెద్దలకు కూడా చాలా అవసరం. రాగులలో విటమిన్ డి ఉంటుంది. ఎముకల ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. ఇంకా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి రాగులు మంచి ఆహారం, శక్తిని కూడా ఇస్తుంది. నీళ్లు మరిగిన తర్వాత ఇలా మనం కలుపుకున్న రాగి పిండిని మిశ్రమాన్ని ఇందులో పోసి కలుపుకోవాలి. మధుమేహంతో బాధపడే వారికి మంచి దివ్య ఔషధం ఇది. కాబట్టి రాగులను ఆహారంలో తీసుకోవడం వలన ఐరన్ లోపం తగ్గుతుంది, రక్తహీనతను నయం చేస్తుంది. ఇంకా క్యాన్సర్ను నిరోధించడంలో సహాయపడుతుంది. శరీరంలో హాని చేసే కణాలను అంటే క్యాన్సర్ కణాలను కానీ ఇది చంపగలుగుతుంది. మహిళలకు ఎముకల పటుత్వానికి రాగులతో చేసిన రాగి జావా తాగడం వలన చాలా మంచిది. ఎముకల పటుత్వానికి తోడ్పడుతుంది. రాగులలో నేచురల్ ఐరన్ పుష్కలంగా ఉన్నటువంటిది. అనీమియాను నివారించవచ్చు. ఇంకా రాగులలో కాల్షియం, ఐరన్, ప్రోటీన్, ఫైబర్ మరియు మినరల్స్, అయోడిన్ పుష్కలంగా లభిస్తాయి. రాగులలో ఇనుము అధిక శాతం ఉండడం వలన హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నవాళ్ళు తీసుకుంటే చాలా మంచిది. తక్కువ కొవ్వు పదార్థాలు కలిగి ఉంటుంది. సులభంగా జీర్ణమయ్యే ఆహారం. ఇందులో ఉండే ఐరన్ అనీమియా ప్రాబ్లం తగ్గించి హిమోగ్లోబిన్ లెవెల్ని పెంచుతుంది. ఇందులో ఫైబర్ ఉండడం వలన మలబద్ధకాన్ని తగ్గించి అరుగుదలను పెంచేలా చేస్తుంది. డైజెషన్ బాగా అవుతుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న రాగి జావను ఎలా తయారు చేశానో చూశారు కదండి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.